Audio Jungle. Audio Jungle.
మీరు మనం మీరు వచ్చిందా?
పైన మా మా ప్రిన్సిపాల్ ఉండడం లేదు, ఉన్న వాళ్ళని కూడా తీసేస్తున్నారు. లేదు, మీరు మాకు మా చేసింది అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు ఉన్న వాళ్ళు ఉండండి.
నా ఆఫీస్ సెలెక్ట్ చేసిన ఆయన చెప్పు, ఆ మేడం నెంబర్ రాసుకొని చెప్పు, ఆ ఉండమని చెప్పి మనం ఇక్కడ మణికొండ చేస్తున్నాం.
సార్, ఇప్పుడు కనీసం ఇప్పుడు ఇరవై ముప్పై మంది ఉన్నారు సార్ హాస్టల్లో. వాళ్ళు రెండు వందల కిలోమీటర్ దూరం వస్తున్నారు. కనీసం ఆ పిల్లలను ఉండమని చెప్పి మేము అడుగుతుంటే, రిక్వెస్ట్ చేస్తుంటే మేడం ఇంటలేదు.
ఎందుకు ఎందుకు చేస్తుంది?
లేదు, వేకెన్సీ అని చెప్పి తీసేది. వేకెన్సీ ఉన్నాయి, వాళ్ళ పిల్లలు వీళ్ళందరూ టెన్త్ అయిపోతున్నారు, ఎయిత్ క్లాస్ సార్.
వీడియో తీసే వీడియో. ఏ క్లాస్ మరి ఎందుకు ఎందుకు తీసేయమంటున్నావు?
ఎందుకు తీసేస్తుంది? మన ఉప్పల్ సార్, ఉప్పల్ అట్లే ఉన్నారు సార్. ఉప్పల్లో తీసేయలేదు. సరునాలు కొంతమంది
నెంబర్ సంతోష్ వదిలే వదిలే అలా పని వాళ్ళు చేసుకో.
సరునాలు కొంత సరునాలు కొంతమంది అట్లే ఉన్నారు సార్. కానీ మా ప్రిన్సిపల్ మేడం గారు ఇక్కడ నుంచి మా తల్లిదండ్రులను పిలిపించి ఓన్ పై మీరు తీసుకుపోతారా తీసుకుపోరా, లేదా మీ పిల్లల్ని ఏమైనా చేస్తారని చెప్పి బలవంతంగా చేస్తున్నారు సార్.
బలవంతం చేస్తున్నారు సార్. బలవంతం చేస్తారు.
ఇప్పుడు ఈ ఉన్న ఇరవై మంది పిల్లలు రెండు వందల కిలోమీటర్ దూరం నుంచి ఉన్నారు సార్. వాళ్ళ పరిస్థితి ఏం చేయాలో అర్థం కాక తల్లిదండ్రులు అందరూ వచ్చినారు సార్. మీ అందరూ ఉన్న వాళ్ళన్నా కనీసం ఉన్న ఉండండి సార్ సార్ సార్
కనీసం ఒక టెన్ ట్వంటీ మెంబర్స్ వచ్చినా కొంచెం లాంగ్ ఉండే వాళ్ళకు.
షిడే ఇడవేటి రమ్మనవా ఆయనను? తల్లిదండ్రులు రమ్మని, ఇక్కడ ఉండమని.
ప్రిన్సిపాల్ మా మాట వింటారు, మీ అధ్యక్షులు సార్ కమిటీ మేడం.
నెంబర్ ఉందా? వదిలే, సంఘాలు గింగాలు ఎందుకు? పిల్లలకు న్యాయం కావాలి, సంఘాలకు న్యాయం
అంతే సార్, మెయిన్ మనకు అది కాదు.
మీది ఒక లెటరే
మా పిల్లలు సార్ మాకు.
పిల్లలకు పిల్లలు ఇప్పుడు మీరు కూడా మన మన పిల్లల కోసమే కదా.
అంతే సార్.
మీరు ఇక్కడ ప్రిన్సిపల్ మేడం కాదు,
ప్రిన్సిపల్ నంబర్.
నువ్వు కలుపు కాదు, మా వాళ్ళు కలుపుతాడు. మాకు నెంబర్ మీరు కలపద్దు కదా, నేను చెప్తా కదా. కలపనా?